HBN టీవీకి స్వాగతం. ఇందిరమ్మ ఇళ్ళ జాబితాలో అవకతవకలు జరిగాయని వస్తున్న అపోహలను ప్రజలు నమ్మవద్దని, ఎక్కడైనా తప్పిదాలు జరిగితే ఆధారాలతో ప్రజాక్షేత్రంలో నిలబడాలని సవాల్ విసిరారు తాడ్వాయి మండలం కాటాపూర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు కోడి సతీష్. ములుగు జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల పథకంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అవకతవకలకు పాల్పడ్డారని జరుగుతున్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు. జిల్లాలోని తాడ్వాయి మండలం కాటాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు HBN channel MD Habib ఖాన్తో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నిరుపేదలకు అందిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం అర్హులకే అందాయని, జిల్లా పార్టీ చేస్తున్న పనులకు కొందరు ఓర్వలేక దుష్ప్రచారాలు చేస్తున్నారని, మంత్రి సీతక్క ఆదేశాల మేరకు జిల్లాలోని ఆయా మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరుపేదలకు న్యాయం జరిగేలా చేశారని, తప్పుడు ప్రచారాలు చేసేవారు ఆధారాలతో సహా ప్రజాక్షేత్రంలోకి రావాలని కాటాపూర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు కోడి సతీష్ సవాల్ విసిరాడు. ఆధారాలు లేకుండా ఇలాంటి ప్రచారాలు చేసేవారిపై జిల్లా బాడీ అధిష్టానం మేరకు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సతీష్ హెచ్చరించారు. HBN chairman MD హబీబ్తో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీటీసీ కోడి సతీష్ ఫేస్ టు ఫేస్.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాటాపురం గ్రామంలో మంత్రి సీతక్క గారు ఇల్లు లేని వారికి 30 ఇల్లు కేటాయించడం జరిగింది. అయినా ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ నాయకులపై ప్రతి ఇంటికి 50 నుంచి 40 వేల చొప్పున వాళ్ళ దగ్గర రూపాయలు తీసుకున్నారని ఆరోపిస్తున్నారు. దీనిపై మన మాట్లాడేదానికి ములుగు మన ఎటు మన తాడ్వాయి మండలం యూత్ ప్రెసిడెంట్ కోడి సతీష్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు దీని మీద ఆరోపణ ఇస్తున్నారు, ప్రతి ఇంటికి 50,000 రూపాయలు తీసుకున్నారని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. దీని మీద మీ స్పందన ఏంటి?
నమస్తే అండి మీడియా మిత్రులందరికీ. మరి గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ మాకంటే ముందు చేసింది. కాటాపూర్లో కూడా డబల్ బెడ్రూమ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి దీన్ని ఛాలెంజ్గా తీసుకుంటే అప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్కి ఎన్ని రూపాయలు తీసుకున్నారు అనేది అది నిజమైతే, ఈరోజు కాటాపూర్లో 30 డబల్ బెడ్రూమ్లు కాంగ్రెస్ పార్టీ నీతి నిజాయితీగా పంచడం అనేది ఇది నీతి, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నిజాయితీ అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియపరచడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఎక్కడెక్కడి నుంచో బీఆర్ఎస్ నాయకులు వచ్చి కాటాపూర్లో రానిపోని మాటలు చెప్పుతూ ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులను అనేక రకాలుగా ఇబ్బంది చేస్తూ ఇల్లు రాని వాళ్లను మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదకి ఎగబోస్తూ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది సరి అయినది కాదు. ఏదున్నా కూడా పార్టీ అనేది ఎవరి సొత్తు కూడా కాదనే విషయాన్ని తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ సీతక్క గారి ఆదేశాల మేరకు ఇవాళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాటాపూర్లో. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల దగ్గర ఎవరి దగ్గర నుంచి అయినా ఇక్కడ 30 మంది లిస్టు కూడా ఉన్నది. వాళ్ళ ఒక్కరి దగ్గర నుంచి ఒక్క రూపాయి కనుక మేము తీసుకున్నట్టయితే మమ్మల్ని గల్లబట్టి మీరు బస్టాండ్కి పిలవలసిన సమయం మీ దగ్గర ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మేము చేసేటువంటి పనులు వాళ్ళు ఓర్చుకోలేరు. ఇవాళ మేము చేసినటువంటి పనులు ఇల్లు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు వాళ్ళకు గుండెలకు తాకే విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు దాన్ని ఓర్వలేకపోతా ఉన్నారు. కాబట్టి దీన్ని అంతా కూడా తిప్పి కొడతాం. ఏదో ఒక ప్రతి ఒక్కరికి ఒక సమయం అంటూ ఉంటుంది కాబట్టి దాన్ని తిప్పి కొట్టడం జరుగుతూ ఉంటుంది. దీని మీద ఎలాంటి తప్పుడు ప్రచారం చేయొద్దు. కరెక్ట్ అయిన లబ్ధిదారులకు మాత్రమే మేము వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు, నిరుపేదలు ఉన్నారు, గుడిసెలు కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ గుర్తించినాం. మాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మండల అధికారులు కూడా వాళ్ళతో పాటు మేము జమై మేమంతా సర్వే చేసిన తర్వాతనే లబ్ధిదారులను కరెక్ట్గా నిరూపించుకోవడం జరిగింది తప్ప కానీ ఈ రానిపోని మాటలు 50,000 ఇచ్చిర్రు, వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు, వాడికి 20,000 ఇచ్చిర్రు, ఇదంతా చెప్పడం మానుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.
లబ్ధిదారులు కూడా 20 నుంచి 30 వేల రూపాయలు పైసలు డబ్బులు ఇస్తాను, మీ పని చేసి పెడతానని మన బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీని మీద చెప్పండి వివరణ.
ఇదంతా ఎట్లున్నదంటే ఇప్పుడు పాలల్లో కనుక తోడేసుకుంటే ఏమవుతుందంటే పెరిగే ఛాన్స్ ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు మీకు చెప్పేది మీకు చెప్తున్నారు, మాకు చెప్పేది మాకు చెప్తున్నారు. అక్కడేమో ఆ నాటకం, ఇక్కడేమో ఈ నాటకం. మరి దీని గురించి మీకేం చెప్పాలనో వాళ్ళు మీకేం చెప్తున్నారో అది మీకే తెలవాలి తప్ప మీది ఏదున్నా కూడా మేము నీతి నిజాయితీతో ఉంటామని చెప్పేసి ఇంతకు ముందు కూడా మాట్లాడడం జరిగింది. ఏదున్నా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాం, ఒకసారి గుర్తించాలని చెప్పేసి అన్నంగా తప్ప కానీ ఎవరి దగ్గర 30,000 20,000, ఇక్కడ 30,000 20,000 తీసుకునే అంత నాయకులు అయితే ఎవరు లేరు. అసలు పరిస్థితి కూడా రానిచ్చుకోము. ఎప్పుడు కూడా సీతక్క నాయకత్వం అంటే ఒక బ్రాండ్ అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
మనతో లబ్ధిదారులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, 30,000 రూపాయలు నుంచి 50,000 రూపాయలు ఇచ్చిందని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, మీరు ఇచ్చిన వాస్తవమేనా? ఏంది మీ చెప్పండి దీని మీద.
మమ్మల్ని ఎవరు అడగలేదు, మేము ఎవరికి ఇవ్వలేదు. మేము పేదోళ్ళమనే మాకు సీతక్క గుర్తించి మాకు ఇండ్లు ఇచ్చింది.
అంతేనా? ముఖ్యంగా ఇక్కడ పరిస్థితి కాటాపురం పరిస్థితి చూడాలంటే మన సీతక్క గారు ప్రతి బీదవారికి, ప్రతి కులానికి ముగ్గురు చొప్పున ఇద్దరు చొప్పున ప్రతి ఇంటికి లేని వారికి ఇచ్చిండ్రు. మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు కోడి సతీష్ డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజుతో ఎండి హబీబ్ ఖాన్, వరంగల్.